జై శ్రీరామ్, అందరికీ నమస్కారం. Welcome to news Akhanda. నేను మీ కస్తూరి శ్రీధర్. ఇదేంది స్వామి, ఈ లేచే పాకిస్తాన్ అంటావు, చైనా అంటావు, ఏంది అన్నీ ఈ న్యూసేనా అనుకుంటారు. మన దేశం ఆర్థికంగా అభివృద్ధి చెందడమే కాదు, అట్లాగే మన దేశాన్ని సర్వనాశనం చేయాలనుకుంటే మన శత్రు దేశాలు కూడా మనం ధీటుగా ఎదిరించి నిలబడుకోవాలి. మన సైనిక శక్తి, మనం రక్షణ రంగ పరంగా కూడా మనం అంత బలంగా తయారవ్వాలి. కాబట్టి ఇలాంటి విషయాలను చాలా వరకు ఈ ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియాలు చాలా వరకు ఇవన్నీ కూడా టెలికాస్ట్ చేయవు. కాబట్టి ఇటువంటి విలువైన ముఖ్యమైన సమాచారాన్ని మీ అందరితో పంచుకోవాలని చెప్పేసి ఎంతో కష్టపడి ఈ న్యూస్ని అంతా సేకరించి మీకు అందించే ప్రయత్నం మేము ఎప్పటికప్పుడు చేస్తూనే ఉంటాం. ఇంకా అసలు విషయానికి వద్దాం. చైనా, ఇక్కడ మనం ఎక్కువగా చైనా గురించి ఎందుకు చెప్పుకోవాల్సి వస్తుందంటే, చైనా మన దేశాన్ని రౌండప్ చేయడానికి ప్రయత్నం చేస్తుంది. బాగా ఆలోచించండి. మన దేశం చుట్టూరా ఉన్న దేశాల్లో సైనిక స్థావరాలను ఏర్పాటు చేసి భారత్ను అష్ట దిగ్బంధనం చేయడానికి ప్రయత్నిస్తూ ఉంది మన శత్రు దేశమైనటువంటి చైనా. భారత్ను ఎలాగైనా సరే పాకిస్తాన్తో కలిసి, చూడండి ఎట్టాడి దాన్ని ఎంచుకునిందో పాకిస్తాన్. వాళ్ళకి తిండికి తికాణా లేదు, వాళ్ళు ఆడ అడక తింటున్నారు, బెగ్గర అవతారం ఎత్తుండారు, అడుగు తినే అవతారము. పోయేసి అరబ్ దేశాలను వాళ్ళని ఇలా కాళ్ళ ఎలా పడేది, ఆమె వాళ్ళు అంతా ఇంత సెలవులు మళ్ళీ లేచి అది ఎత్తుకొచ్చుకునేది, ఏడేదో పూట గడుపుకునేది, దాంట్లో మళ్ళీ తీసుకొచ్చి కొంత తీవ్రవాదానికి పెట్టేది, భారత్ని ఏదో విధంగా నాశనం చేయాలనుకునేది. అట్టా పాకిస్తాన్తో కలిసి దొంగ దెబ్బ తీయాలనేది చైనా వ్యూహం. ఏది మొగోతనంగా ఎదురెదురుగా కాదు, దొంగ దెబ్బ తీయాలని. బతుకులు అంటారు వాటిల్నే. కాదు, ఇంటి కుక్క కూడా బతకదు అంత నీచంగా. అయితే రేపేదైనా యుద్ధం అనేది సంభవించినట్టయితే చైనాకు సంబంధించిన ఇన్ఫాంట్రీ ఫోర్సెస్ను అలాగే చైనీస్ ఎయిర్ ఫోర్సెస్ను భారత్ ఈజీగా డీల్ చేయగలుగుతుంది. అంటే చైనీస్ ఈ గ్రౌండ్ ఫోర్సెస్ ఉంటుంది కదా, అలాగే దాన్ని చైనీస్ ఎయిర్ ఫోర్సెస్ను భారత్ తేలిగా ఎదుర్కొని చిత్తు చిత్తు చేయగలుగుతుంది. కానీ చైనీస్ నేవీని ఢీకొట్టడం అంత సులువు కాదు. ఈ భూ ప్రపంచంలో అమెరికన్ నేవీ తర్వాత చైనీస్ నేవీ అత్యంత శక్తివంతంగా తయారైంది. మనం దీనికి సంబంధించి గతంలో కూడా చెప్పుకున్నాం. వందల కొద్ది యుద్ధ నౌకలు, అలాగే ఈ ఫ్రిగేట్లు, డిస్ట్రాయర్లు, సబ్మెరైన్లు, వీటన్నిటితో చైనీస్ నేవీ ఏంటంటే పరిపుష్టంగా ఉండాలి. మనం ఇంతకుముందు చెప్పుకున్నట్లు చైనాకు ఏకంగా 74 సబ్మెరైన్లు ఉన్నాయి. ఆలోచించండి మీరు. భారత్ వద్ద ప్రస్తుతం ఉన్నది కేవలం 16 సబ్మెరైన్లు మాత్రమే ఉన్నాయి. దీంతో మోడీ ప్రభుత్వం ఒక పక్క అత్యంత శక్తివంతమైన నెక్స్ట్ జనరేషన్ సబ్మెరైన్లు తయారు చేస్తూనే ఇప్పుడు ఈ చైనీస్ సబ్మెరైన్లు ఎదుర్కొని ఢీకొట్టగల మరో ఆయుధాన్ని అయితే రెడీ చేస్తుంది. అవే స్టెల్త్ ఫ్రిగేట్లు. ఇక్కడ ఫ్రిగేట్లు అంటే ఇవి ఒక రకమైన యుద్ధ నౌకలు అని చెప్పి అర్థం అనమాట. ఇప్పుడు మోడీ ప్రభుత్వం 70,000 కోట్ల రూపాయలతో 8 అత్యాధునికమైనటువంటి ఈ స్టెల్త్ ఫ్రిగేట్లను తయారు చేస్తూ ఉంది. ఈ ప్రాజెక్ట్ పేరే ప్రాజెక్ట్ 17B. ఈ ప్రాజెక్ట్ 17Bలో భాగంగా 70,000 కోట్ల రూపాయలతో భారత్ ఏకంగా 8 ఫ్రిగేట్లను తయారు చేస్తూ ఉంది. పూర్తి స్వదేశీ పరిజ్ఞానంతో భారత్కు చెందిన మజ్గావ్ డాక్ యార్డ్ లిమిటెడ్, దీన్నే MDL అని కూడా అంటారు, ఈ సంస్థ, అలాగే Garden Reach Ship Builders and Engineers అంటే దీన్ని GRSE అంటారు. ఈ రెండు సంస్థలు కలిసి సంయుక్తంగా ఈ మహా ప్రాజెక్టును నిర్వహించనున్నారు. ఇక ఈ ప్రాజెక్టులో తయారయ్యే ఈ స్టెల్త్ ఫ్రిగేట్స్ అంటే యుద్ధ నౌకలు, వాటిలో ఉపయోగించే ఆయుధాలు, ఆయుధ వ్యవస్థలు, fire control system, cruise missiles, anti submarine weapons, అలాగే ఎలక్ట్రానిక్ వార్ఫేర్ సిస్టమ్స్ను పూర్తి స్వదేశీయంగానే తయారు చేయనుండడం ఇక్కడ విశేషం. మొత్తం మీద ఈ ప్రాజెక్టులో మన దేశానికి సంబంధించిన దాదాపు 400 సంస్థలు అయితే పాలు పంచుకొని ఉన్నాయి. చూడండి, అంటే ఇది దేశభక్తితో కూడుకున్నది. మన శత్రు దేశాలను మనం అధిగమించాలా, వాళ్ళ మీద మనం పై చేయి సాధించాలంటే ప్రతి ఒక్కరిలోనూ ఆ దేశభక్తి, ఆ కమిట్మెంట్ అనేది ఖచ్చితంగా ఉండాలి. దానికోసమే దీంట్లో 400 సంస్థలు అయితే పాలు పంచుకొని ఉన్నాయి. అంటే ఈ స్టెల్త్ ఫ్రిగేట్లను తయారు చేసేది MDL అలాగే ఈ GRSE సంస్థలు అయినప్పటికీ కూడా ఆ యుద్ధ నౌకలను తయారు చేయడానికి కావాల్సిన విడిభాగాలు, డిఫెన్స్ లాజిస్టిక్స్, అలాగే రక్షణ పరికరాలు, ఆయుధాలు, ఆయుధ వ్యవస్థలు, అలాగే ఈ క్రూయిజ్ మిసైల్స్ను మొత్తంగా మన దేశానికి చెందిన 400 సంస్థలు కలిసి తయారు చేయనున్నాయి. ఇది కమిట్మెంట్ అంటే శభాష్ రా నాయన. తద్వారా మన దేశానికి చెందిన ఈ 400 సంస్థలు ఆర్థికంగా పరిపుష్టం కానున్నాయి. ఇక అసలు భారత్ ఈ స్టెల్త్ ఫ్రిగేట్లను ఎందుకు తయారు చేస్తుంది, దీని గురించి కూడా మనం చెప్పుకోవాలి. మనం ఇంతకు ముందే చెప్పుకున్నాం, చైనా వద్ద అత్యంత శక్తివంతమైన 74 సబ్మరైన్లు ఉన్నాయని. అయితే ఇప్పుడు మనం తయారు చేయబోయే ఈ స్టెల్త్ ఫ్రిగేట్లు అలాగే యాంటీ సబ్మరైన్ వార్ఫేర్ చేయడంలో వీటికి ఇవే సాటి. ఎటువంటి సబ్మరైన్ అయినా ఈ స్టెల్త్ ఫ్రిగేట్లు సముద్రంలో గుర్తించి వెంటాడి ఏటాడగలుగుతాయి. అంటే మన దేశం మీదకు వచ్చే చైనీస్ సబ్మరైన్లు గుర్తించి వెంటాడి వేటాడి వాటిని అయితే ధ్వంసం చేయగలుగుతాయి. అందుకే మన మోడీ ప్రభుత్వం భవిష్యత్తు అవసరాల దృష్ట్యా ఈ స్టెల్త్ ఫ్రిగేట్లను యుద్ధ ప్రాతిపదికన అయితే తయారు చేస్తూ ఉన్నారు. చూసారు అసలు న్యూస్ ఎట్లుందో, మామూలు కాదు. అంట ఊపొచ్చింది కదా న్యూస్ వింటా ఉంటే అట్లుంటుంది. అదే భారతీయత అంటే, అదే మన దేశం మీద మనకున్న ప్రేమ. అది నాలోనూ ఉంది, ప్రతి ఒక్కరిలోనూ మీలో కూడా ఉంటుందని చెప్పేసి నేను నమ్ముతా ఉన్నా. ఈ వీడియోపై ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క అద్భుతమైన అమూల్యమైన కామెంట్లను అందిస్తారని నేను ఆశిస్తూ, అలాగే ఈ వీడియో నచ్చితే దయచేసి అలా లైక్ చేయడమే కాకుండా మీకు ఎంతమందికి వీలైతే అంతమందికి టకా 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 అని చెప్పి షేర్ చేయండి. కనీసం ప్రతి ఒక్కరు ఒక్కరికైనా షేర్ చేసే ప్రయత్నం చేయండి. దానికి కావాల్సిన సమయం కేవలం ఒక 5 నుంచి 10 సెకండ్లు మాత్రమే. అలాగే ఇటువంటి విలువైన వార్తల కోసం మన NEWS AKHANDA ఛానల్ ఇంతవరకు మీరు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే, చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా న్యూస్ ఇప్పటికే చూస్తూ ఉన్నారు, వీడియోలు చూస్తూ ఉన్నారు. మీకు పుణ్యం ఉంటుంది. మీరు సబ్స్క్రైబ్ చేస్తే మమ్మల్ని ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతారు. దయ ఉంచి ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని ఇంకా ప్రోత్సహించి దగ్గరుండి మమ్మల్ని ముందుకు నడిపించాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా నేను వేడుకుంటా ఉన్నా. జై శ్రీరామ్.